సో ఈరోజు మనం ఆదివారం కదా, మార్నింగు అందరూ కూడా దేవుని వాగ్దానం అందరూ మీరు కనిపెడుతున్నారు కాబట్టి నేను 6 గంటలు లేచి అందరూ కూడా దేవుని వాగ్దానం చూసి మీరు అందరూ కూడా నేను చాలా సంతోషిస్తున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు వారి ఘనమైన మీ అందరూ శుభములు తెలియజేస్తాను. అందరూ కూడా దేవుని వాగ్దానం మీ అందరూ కూడా పాల్గొనండి. తర్వాత వాగ్దానం వినండి, వాగ్దానం ప్రకారం మీరు నడుచుకోండి, వాగ్దానం మీరు మీ జీవితాలు క్లెయిమ్ చేయండి. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీరు గొప్ప దేవుని పొందుకుంటారు. ఈరోజు అందరూ కూడా ఆదివారం కదా, అందరూ కూడా మార్నింగ్ వాగ్దానంగా మనం ఒక దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేద్దామండి. ఇది సామెతల గ్రంథము 22వ అధ్యాయం 12వ వచనం. ఇది 547వ పేజీలో ఉంది. నేను చదువుతాను, మీరు గమనించండి, తర్వాత మీరు ధ్యానం చేయండి. సామెతల గ్రంథము 22:12. యెహోవా చూపులు జ్ఞానము గలవాన్ని కాపాడును, విశ్వాసఘాతకుల మాటలు ఆయన వ్యర్థము చేయును. దేవుడు ఈ మాట దీవించును గాక. దేని బిడ్డ, దేవుడు తన బిడ్డలకి ఇచ్చే వాగ్దానం ఏంటంటే, యెహోవా చూపులు అంటే దేవా దేవుడు, ప్రభువుల రాజుల రాజు అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన బిడ్డలకి ఇచ్చే వాగ్దానం ఏంటంటే, దేవుని యొక్క చూపులు జ్ఞానం గలవాన్ని కాపాడుతుందంట. నువ్వు దేని బిడ్డలు మీరు ఏం అడగాలంటే దేవుణ్ణి, మీరు జ్ఞానం ఉందా? మీరు దేని బిడ్డలు ఒక్క ప్రశ్న అడుగుతుంది మిమ్మల్ని, మీరు జ్ఞానం దేవుని కానీ మీరు పొందుకున్నారా? మీరు అందరూ కూడా ఏం చేయాలి? ముందు మీరు మీకు దేవుని రాజ్యాన్ని, ఆయన నీతిని వెతకండి. తర్వాత లోకాలన్నీ కూడా దేవుడు ఇస్తాడు. కాబట్టి ముందు మనం ఏమడగాలంటే దేవుని మన ప్రార్థన, ప్రభువా అయ్యా నాకు, నా కుటుంబానికి, నా భార్య పిల్లలకి జ్ఞానం ఇవ్వమని అడగండి. దేవుని యొక్క జ్ఞానము, దేవుని జ్ఞానం, మీరు బైబిల్ జ్ఞానాన్ని మీరు కలిగి ఉంటే దేవుడు ఇచ్చే వాగ్దానం ఏంటంటే, బైబిల్ జ్ఞానం కలిగి ఉన్న బిడ్డలందరికీ కూడా దేవుడిచ్చే జ్ఞానం, దేవుడిచ్చే బహుమానం ఏంటంటే కాపాడుతా అంటున్నాడు. నువ్వు దేవుని చేత నువ్వు కాపాడబడే బిడ్డగానే ఉంటావా? దేవుని బిడ్డ, దేవుని బిడ్డ, నీవు దేవుడి మీతోనే మాట్లాడుతున్న వాక్యం ద్వారా దేవుడు అంటే మీరు జ్ఞానాన్ని పొందుకోమంటున్నాడు. ఆ రోజు రాజైన సొలొమోను కూడా 20 సంవత్సరాలు రాజు అయ్యాడు. ఎంత వయసు సొలొమోను రాజు అయినప్పుడు? 20 సంవత్సరాలు. ఆయనకి ఏమీ తెలియదు, ఎలా పరిపాలన చేయాలో తెలియదు, ఎలాగ దేవునికి విధేయత ఉండాలో తెలియదు, అంతమంది ఆ రాజుల్ని, అంత ప్రజల్ని ఎలా కంట్రోల్ చేయాలో తెలియదు. అప్పుడు సొలొమోను ఏం చేశాడు? దేవుణ్ణి ఏమడిగాడు? దేవుణ్ణి ఏమడిగాడు అంటే జ్ఞానం అడిగాడు. సొలొమోను దేవుని జ్ఞానాన్ని అడిగాడు. అప్పుడు దేవుడు ఏం చేస్తే తెలుసా? జ్ఞానంతో పాటు సకల ఐశ్వర్యములు సొలొమోనుకు దయచేశాడు. మీకు తెలుసా, భూమి మీద సమస్తమైన అందరికన్నా గొప్ప ధనవంతుడు ఎవరంటే సొలొమోను. సొలొమోను దేవుడు ఏమిచ్చాడు? జ్ఞానంతో పాటు దేవుడు ఇచ్చా అంటే సకల ఐశ్వర్యములు, సంపదలు సొలొమోనుకు దయచేశాడు. ఇప్పుడు దేని బిడ్డలారా, నీకు ధనం కావాలా, నీకు పొలం కావాలా, ఇల్లు కావాలా, అన్నీ దేవుడు నీకు తెలుసు. అంతకన్నా ముందు ఏమన్నా, దేవుడా నాకు ముందు జ్ఞానం దయచేయి, నువ్వు దేవుడిని అడుగు. దేవుని జ్ఞానాన్ని నువ్వు అందుకున్నావు, దేవుని జ్ఞానం పొందుకున్నావు అంటే చాలు, దేవుని యొక్క తన యొక్క చల్లని చూపులు నీ మీదే ఉంటుంది. యెహోవా చూపు అలా దేవుని మన ప్రభువైన యేసు తన చూపు, తన కనుదృష్టి మీ మీద ఉండాలంటే మీరు ఏం చేయాలి? దేని బిడ్డ, దేవుడి మాట మాట అంటే మీ యొక్క మీ కనుదృష్టి, దేవుని యొక్క మన ప్రభువైన కనుదృష్టి మీ మీద ఉండాలంటే మీరు దేవుని జ్ఞానాన్ని పొందుకోవాలి. మీరు ముందు ప్రభు ఉదయాన్నే లేచి మీరు ఏం చేస్తారంటే 24 గంటలు ప్రభు మీకు ఇచ్చారు కదా, టైం ఇచ్చారు కదా. దేవుడు ఇచ్చిన మొదటి గంట నువ్వు ప్రభువుని వెతకండి, ఆయన వాక్యాన్ని ధ్యానించేయండి, ఆయన మాటకు విధేయత చూపెట్టండి. ఆయన వాక్యానికి విధేయత చూపెట్టిన బిడ్డలకు దేవుడిచ్చే బహుమానం ఏంటంటే దేవుడు ఆయన జ్ఞానం దయచేస్తాడు. ప్రభా నాకు మంచి జ్ఞానం దయచేయమని అడుగు, మంచి జ్ఞానం తెలివి దయచేయని అడుగు. నువ్వు దేవుడు నీకు జ్ఞానం తెలివితో పాటు దేవుడు నువ్వు ఏ కోరికతో కలిగి ఉన్నావో నువ్వు అడుగు వాటి కంటేను ఊహించిన వాటి కంటేను అత్యధికం చేయగల శక్తి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్న కాబట్టి నువ్వు అడగపోయినా పర్లేదు, నీ ఊహలు ఉంటే చాలు. నీ యొక్క ఊహించిన నువ్వు ఊహ తలంపులను కూడా దేవుడు నెరవేరుస్తాడు. కాబట్టి దేని బిడ్డలారా, దేవుని యొక్క వాగ్దానం మీరు నెరవేర్చాలంటే ఈరోజు దేవుని వాగ్దానం ఏంటంటే దేవుని జ్ఞానాన్ని పొందుకున్న బిడ్డలందరూ కూడా దేవుడిచ్చే గొప్ప బహుమానం ఏంటంటే ఆయన మిమ్మల్ని ఎప్పుడు కాపాడుతూ అంట. ఆయన చేత మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి చేత నువ్వు కాపాడబడే బిడ్డగా నువ్వు ఉండాలంటే నువ్వు దేవుని యొక్క జ్ఞానాన్ని గురించి మీరు ప్రభువుని వెతకండి, ప్రార్థన చేయండి. ప్రభు నాకు జ్ఞానం అడగండి. దేవుడు ఉదయాన్నే లేచి నువ్వు ప్రభువుని వెతికి తన జ్ఞానాన్ని, ప్రభు నాకు బైబిల్ జ్ఞానము దయచేసి నువ్వు కోరుకున్నావా, దేవుడు నీ బైబిల్ జ్ఞానంతో పాటు నీకు నిన్ను ఎప్పుడు నేను కాపాడుతూ కాపాడి నీకు ఏమి కావాలో అది నీకు సకల ఐశ్వర్యములు దేవుడు నీకు దయచేస్తూ ఉంటాడు. దేవుడు ఈ యొక్క వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. Amen. God bless you all. Will meet tomorrow morning. రేపు 6 గంటలకు కలుద్దామండి. అంతవరకు అందరూ కూడా ఈ వాగ్దానం ధ్యానించేయండి. తద్వారా దేవుని మాటలు మీ అందరూ దీవెనకరంగా ఉంటాయి కాబట్టి వాగ్దానం అందరూ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో నెరవేర్చాలని మీరు కూడా వాగ్దానం బట్టి క్లెయిమ్ చేయండి. తద్వారా మీ గొప్ప దీవెన పొందుకుంటారు. God bless you all.